హలో ఫ్రెండ్స్, ఈరోజు new voter ID card registration ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూపిస్తున్న ULR enter చేసి వెబ్ పేజ్లోకి అయితే ఎంటర్ అవ్వాలి. ఫస్ట్ వచ్చిన బ్లూ లింక్ పై క్లిక్ చేస్తే మనకు ఒక వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. తర్వాత వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో న్యూ ఓటర్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఫామ్ 6 అనేది ఉంటుంది. ఆ తర్వాత ఈ ఫామ్ 6 పై ఎంటర్ చేస్తే అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ స్టేట్, డిస్టిక్, అసెంబ్లీ వివరాలు ఎంటర్ చేసి నెక్స్ట్కి వెళ్ళాలి. తర్వాత పర్సనల్ డీటెయిల్స్ అనేది ఉంటాయి. అందులో మన name and surname, photo అనేది అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ పై క్లిక్ చేసిన తర్వాత name and surname details ఇవ్వాల్సి ఉంటుంది, ఇంటి పేరుతో సహా. తర్వాత contact details, mobile number, self అయితే సెల్ఫ్ అండ్ ఈమెయిల్ ID ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆధార్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసి ఆధార్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఆ తర్వాత జెండర్ మేల్ ఆర్ ఫీమేల్ అనేది అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ పై క్లిక్ చేస్తే డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్కు వెళ్తుంది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసి సపోర్టెడ్ డాక్యుమెంట్ ఏదైతే ఉంటుందో
Birth certificate, SSC memo, PAN card వంటివి
అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ. ఆ తర్వాత ప్రజెంట్ అడ్రస్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో house number, street, area, locality and village, post office details, pin code వంటి తహసీల్ మొదలైన డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సపోర్టెడ్ డాక్యుమెంట్ అడ్రస్ ప్రూఫ్ అనేది అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ పై క్లిక్ చేస్తే ఆ తర్వాత కేటగిరీ ఆఫ్ డిసబిలిటీ అని ఆ ఆప్షన్ ఉంటుంది. డిసబిలిటీ పర్సన్ అయితే ఈ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది, లేదంటే అవసరం లేదు. ఇక్కడ ఫ్యామిలీ నెంబర్లో ఒకరివి ఓటర్ ID details ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత డిక్లరేషన్, ఇక్కడ villages and state, district select చేసుకొని ఎప్పటి నుండి అక్కడ ఉంటున్నామో, ఆ ప్లేస్లో ఉంటున్నామో ఆ డేట్ ఇచ్చేస్తే అప్లికేషన్ చేసే ప్లేస్ ఎంటర్ చేసి
డేట్ కూడా ఎంటర్ చేసి
నెక్స్ట్ పై క్లిక్ చేసిన తర్వాత క్యాప్చా అనేది ఇవ్వాల్సి ఉంటుంది. క్యాప్చా ఇచ్చిన తర్వాత ప్రివ్యూ అండ్ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. డీటెయిల్స్ చెక్ చేసుకొని సబ్మిట్ చేస్తే మన అప్లికేషన్ సక్సెస్ అవుతుంది.
ఆ తర్వాత ఆ మండల ఎంఆర్ఓ ఆఫీస్లో ఆఫీసర్స్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి కార్డ్ అనేది అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది.